హాయ్ అండి, ఈరోజు మా యోగా బ్యాచ్ వాళ్ళందరం కలిసి పిక్నిక్ వెళ్తున్నామండి. పిక్నిక్ ఏ ప్లేస్కి వెళ్తామో వెళ్ళినాక చూపిస్తా. కానీ అయితే అందరూ పాట్లక్ లాగా వంటలు చేసుకొని తీసుకుపోతున్నామండి. నేనైతే దద్దోజనం చేద్దాం అనుకుంటున్నా. curd rice అన్నం ఉడకబెట్టి పెట్టిన చల్లగా అయిపోయింది చూడండి. ఇందులో ఇప్పుడు పోపు వేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా అండి. దానిమ్మ గింజలు నిన్ననే ఒలిచి పెట్టుకున్నా, పాలు తోడేసి పెట్టుకున్నా. మళ్ళీ పాలు తక్కువ పడితే పోపుకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా, పోపు వేస్తున్నా. ఇప్పుడు మొదలైతే ఈ పెరుగు అంతా అన్నంలో వేసి కలుపుకుంటున్నా అండి. చేయి పెట్టి కలిపితేనే కలుస్తుంది అని అనుకుంటున్నా. మొదలు పెరుగు పాలు వేసి కలుపుతా.
అన్నంలోకి పెరుగు వేసేసిన,
పాలు కూడా పోసేస్తున్నా అండి. మొత్తం పాలు పడతాయేమో.
అన్నం చల్లగా అయిపోయింది కదా, కొంచెం గడ్డలు గడ్డలు ఉంది. చేయి పెట్టి కలిపితేనే కలుస్తుంది. ఇది స్పూన్లు పెడితే అసలు కలవదని చేయి పెట్టి కలిపేస్తున్నా ఇట్లా. కుక్కర్లో పాలు పెరుగు వేసే వరకు నిండా అయిందని చెప్పేసి తీసి బేసన్లో వేసి కలుపుకుంటున్నా అండి. అన్నము పాలు పెరుగు అంతా.
కొంచెం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, మొదలు కాజులు వేసి వేయించుకుంటున్నా అండి. తర్వాత పల్లీలు కూడా కొంచెం నిదానంగా వేగుతాయి కదా అనేసి పల్లీలు ముందేస్తున్నా. క్రంచీగా ఉంటాయని చెప్పి ముందేస్తున్నా అండి. తీసి వేరే బాక్స్లో పెట్టుకొని అక్కడికి వెళ్ళినాక కలుపుదామని అనుకుంటున్నా.
కిస్మిస్ వేగుతుంటే తమాషాగా అనిపిస్తాయి నాకు, రౌండ్ రౌండ్గా అయిపోతాయి చూడండి వేగినా కొద్దీ. అట్లా అన్నీ వేయించుకున్నా. అన్నీ తీసి బాక్స్లో పెట్టుకుంటున్నా అండి. తర్వాత మిరపకాయలు, కరివేపాకు వేయాలి దీంట్లో. అవన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, 4 రెబ్బల కరివేపాకు వేసి వేయించిన అండి. అది వేగుతుండగానే కొంచెం అల్లం కూడా తురిమి పెట్టుకున్న అల్లం కూడా పోపులో వేసి వేయించుతున్నా అండి. అల్లము టేస్ట్ బాగుంటుంది దద్దోజనంలో.
స్టవ్ మలిపేసి పోపు అంతా ఇందులో వేసుకుంటున్నా అండి. కాజు కిస్మిస్ మెత్తగా అవుతాయని వేయలేదు, ఈ పోపు అయితే వేస్తున్నా. పప్పులు కూడా గట్టిగా ఉంటే తినడానికి వస్తాయో రావో అని చెప్పి పప్పులు కూడా పోపులు ఇందులో కలిపేస్తున్నా. ఉప్పు కూడా ఇప్పుడే వేస్తున్నా అండి. 2 స్పూన్ల ఉప్పు పడుతుందేమో అనుకుంటున్నా, చూసి మళ్ళీ కలుపుకోవచ్చు.
కొంతమంది శొంఠి పొడి కూడా వేస్తారండి. నేనైతే ఎప్పుడైనా అల్లం, పచ్చి అల్లం తురిమి కలిపేస్తా అట్లా పోపులో వేసి.
దానిమ్మ గింజలు కూడా వేస్తున్నా అండి. కొంచెం పైన వేయడానికి ఉంచుతా. ఈ క్యాన్ తీసుకున్నా అండి, దీంట్లో పెట్టేసుకుంటున్నా. టైం కూడా అవుతుంది.
మా వనభోజనానికి ఇట్లా దద్దోజనం తయారు చేసిన అండి. నచ్చితే లైక్ చేయండి.